Audio Jungle.
గత కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మునియప్ప గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి గారు ఇక్కడ ఇదే ప్రదేశంలో ఇదే సీట్ పైన కూర్చొని వికారాబాద్ నుంచి నస్కల్, పరిగి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ నియోజకవర్గాలకు రైల్వే లైన్ యాభై శాతం నిధులు శాంక్షన్ చేస్తున్నాని గంటాపదంగా ఇక్కడి నుంచే ఈ వేదికపై నుంచే తను ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే ఆయన మీటింగ్లో ఇక్కడ నుంచి నేను రామ్మోహన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర పోతాం, ఇంకా యాభై శాతం నిధులు ఆయన అడుగుతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి మునియప్ప గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి కారులో నేను కూడా కూర్చొని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇక్కడ నుంచి రెండు గంటల లోపల అక్కడ ఉండి ఆయనకు లెటర్ ఇచ్చినాం. ఆ ఫోటో కూడా మీ పత్రికలన్నింటిలో కూడా ఇచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మధ్యలో ఉన్నారు, ఒక సైడ్ మునియప్ప ఉన్నారు, ఒక సైడ్ నేనున్నా. అయితే ఆ ప్రభుత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రావాల్సిన రైల్వే నిధులని సిద్దిపేట తరలించుకొని సిద్దిపేటలో రైల్వే స్టేషన్ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఇరవై మూడు ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు సిద్దిపేట రైల్వే స్టేషన్ అనేది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను చూసిన హరీష్ రావు ఫోటోలు. అంటే వీళ్ళు మన ప్రాంతాన్ని తొక్కిపెట్టి వాళ్ళ ప్రాంతాలు సిద్దిపేటను, సిరిసిల్లను, గజ్వేలో అభివృద్ధి చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తరచుగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి గతంలో శాంక్షన్ అయిన ప్రాజెక్టులన్నీ కూడా మీరు ఒత్తి పెడుతున్నారు, వాళ్ళు ఒత్తి పెట్టారు, మీరు ఇప్పుడు శాంక్షన్ చేయాలని ఒత్తిడి తీసుకొచ్చి దానికి సంబంధించింది పద్దెనిమిది కోట్ల రూపాయల సర్వేను గతంలోనే మనం పూర్తి చేసినాం. మీకు అందరూ కూడా తెలుసు. మన నస్కల్ రైల్వే స్టేషను, మన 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 పంతులు వాళ్ళ భూములు ఉన్నాయి తుంగులుగడ్డ అవతల, అక్కడ నుంచి అక్కడ ఒక రైల్వే స్టేషను, ఇంకా ముందు కొడంగల్, నారాయణపేట, మక్తల్ ఈ రైల్వే లైన్ కు సంబంధించింది మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశం లోపల మనకు నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేస్తూ నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేస్తూ కేబినెట్ తీర్మానం చేసింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ తీర్మానం చేసింది. ఇది పరిగి నియోజకవర్గ చరిత్రలోనే ఒక మైలురాయి లాంటిది, మర్చిపోలేని సంఘటన. ఒక రైల్వే లైన్ మన పరిగికి వస్తుందంటే అది మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే రైల్వే లైన్ అంటే రైల్లో విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ పాస్ తీసుకొని కేవలం మూడు వందల రూపాయలకే పాస్ తీసుకొని హైదరాబాద్ పోయి చదువుకోవచ్చు, ఉద్యోగం చేయొచ్చు, మళ్ళీ రావచ్చు. అలాంటి సౌకర్యం. దాంట్లో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఉంటాయి, జనరల్ ట్రైన్లు ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా మంచి అధికారులు కూడా మనకు ఉద్యోగం చేయడానికి మన ప్రాంతానికి రావచ్చు. పొల్యూషన్ లేకుండా తక్కువ ఖర్చుతో మన ఎక్కువ ఒళ్ళు నొప్పులు కానీ ఇలా యాక్సిడెంట్స్ కానీ జరగకుండా మనం ప్రయాణం చేసే సుఖ ప్రయాణం చేసే ఒక రైల్వే లైన్ రావడం, అదేవిధంగా పరిశ్రమలు వస్తున్నాయి మన దగ్గర, లగచర్లలో కావచ్చు, ఇంకా మన రాకంచర్ల కావచ్చు, నంచర్ల కావచ్చు, పరిశ్రమలు వస్తున్నాయి. ఈ పరిశ్రమలు కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళ ప్రొడక్షన్ అయిన మెటీరియల్ని ఈ రైల్వే బోగిలలో వేసి, గూడ్స్ ట్రైన్లలో వేసి దేశంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించవచ్చు. ఇలాంటి సౌకర్యం ఈ రైల్వే లైన్ మూలంగా మనకు వీలవుతుంది. దీనికి సంబంధించిన భూసేకరణకు ఈ డబ్బులు పడుతుంది. ఎందుకంటే ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు రైల్వేకి సంబంధించిన భూసేకరణ గురించి, ఎందుకంటే రైల్వే స్టేషన్ కట్టాలి, రైల్వే పట్టాలు వేయాలంటే భూసేకరణ చేయాలి కాబట్టి ఇది ఈ డబ్బును దానికి వాడడానికి అని చెప్పి నిన్న క్యాబినెట్ ఆమోదం చెందింది. దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే దీనికి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయం ఆల్రెడీ ఎస్టిమేషన్ వెళ్ళిపోయింది ఢిల్లీకి. తొందరలోనే ఈ యొక్క భూమిని మనం కేటాయిస్తే వాళ్ళు శాంక్షన్ చేస్తామన్నందుకు భూమిని తీసుకోవడానికే ఇది విడుదల చేసినాం. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది శాంక్షన్ అయినట్టు లెక్క. తొందరలోనే దీనికి సంబంధించిన పనులు కూడా ప్రారంభం అవుతాయి. ఇది రైల్వే లైన్ గురించి నెంబర్ వన్. అదేవిధంగా నియమాలకు రోడ్లు కావాలని ఎంతో కాలంగా అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెటూరికి, ప్రతి తాండకు కూడా ఒక రోడ్డు వేయాలన్న ఉద్దేశంతో హ్యామ్ రోడ్స్ అని ఒక కొత్త పథకం తీసుకొని పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు నిన్న కేబినెట్ ఆమోదం తెలిపింది. దీన్ని మూడు దశలల్లా, ఒక దశ ఇప్పుడు, ఇంకోటి నెక్స్ట్ ఇయర్, ఇంకోటి నెక్స్ట్ ఇయర్. మన నియోజకవర్గం, మన రాష్ట్రం లోపల ఎక్కడ సరే బీటీ రోడ్ లేదంటే అది చిన్న తాండ కానీ చిన్న గ్రామ పంచాయతీ కానీ ప్రతి దానికి కూడా ఈ యొక్క బీటీ రోడ్ వేసే కార్యక్రమాన్ని వెంటనే ప్రారంభిస్తాం. ఇప్పుడు ఈ మొదటి దశలో వర్క్ స్టార్ట్ అయిపోతుంది. వన్ టూ మంత్స్లో టెండర్స్ పిలిచి వర్క్ స్టార్ట్ అయిపోతుంది. అదేవిధంగా కొను మన మనం వరి కొనుగోలుకు సంబంధించింది కూడా బోనస్ను కూడా ఐదు వందల రూపాయలు వెంటనే వేయాలని చెప్పి కూడా నిన్న క్యాబినెట్ లోపల తీర్మానం చేశారు. వెంటనే ఆ డబ్బులు కూడా పడిపోతాయి. ఎందుకంటే దేశంలోనే మన రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున వరి పంట అనేది పండింది. ఈసారి ఏ రాష్ట్రంలో కూడా పండని వరి పంట మన తెలంగాణ రాష్ట్రంలో పండింది. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే అదేదో వాళ్ళు పండిస్తేనే పండింది అన్నట్టుగా అపోహలు కల్పించేవాళ్ళు. వాళ్ళు పరెలు బారిన ప్రాజెక్టులు కట్టి ఆ ప్రాజెక్టులు నడవకుండా సరే పక్కన పెట్టినా సరే కూడా మనకు పండుతుందంటే ఇది న్యాచురల్ గా మన దగ్గర ఉన్నటువంటి వర్షపాతం నమోదు. ఈసారి చూసినాం మనం వర్షాలు ఎట్లున్నాయి ఏం కథ అన్నది. వచ్చే యాసంగి కూడా పంట బాగా పండే విధంగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దాని మూలంగానే మనకు పంట పండింది తప్ప వాళ్ళ మూలంగా కాదు అన్న విషయాన్ని చెప్పజేస్తూ, అదేవిధంగా వికారాబాద్ అన్నది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే అభివృద్ధి మనం అందరం ఆల్రెడీ చర్చించినాం. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నేనే కోర్టుల వివాదం పరిష్కరించిన దాని పనులు కూడా ఒక వారం పదిహేను రోజులు స్టార్ట్ అయిపోతాయి. అది ఫోర్ లైన్ రోడ్డు, మీకు అందరూ కూడా తెలుసు. ఇప్పుడు మన్నెగూడ నుంచి కూడా రావులపల్లి వరకు, కొడంగల్ బార్డర్ వరకు కూడా దానికి సంబంధించినటువంటి నాలుగు లైన్ రోడ్డుకు డిపిఆర్ శాంక్షన్ అయింది. డిపిఆర్ అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయడానికి శాంక్షన్ అయింది ఫండ్స్. ఇప్పుడు ఆ యొక్క ప్రాంతంలోనే కొడంగల్ లోపల మనకు అప్పాయపల్లి అనే గ్రామం దగ్గర అరవై ఐదు ఎకరాల భూమిని వ్యవసాయ కళాశాలకు ప్రభుత్వం ఇచ్చింది. వ్యవసాయ కళాశాల పెడుతున్నారు అక్కడ, అగ్రికల్చర్ కాలేజ్. అంటే మనం వెట మనకు తెలుసు కదా, మనకు వెటర్నరీ డాక్టర్స్ ఎట్లుంటారో అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా మనకు ఆల్రెడీ మన అన్ని రైతు వేదికల దగ్గర ఉన్న వాళ్ళంతా అగ్రికల్చర్ ఆఫీసర్సే. సో చాలా మంది మన ప్రాంతంలో చదువుకొని మన వాళ్ళ పిల్లలు కూడా, మన బాలముకుందం బిడ్డ కూడా మన అగ్రికల్చర్ కాలేజీలో చదివి, ఇట్లా అందరు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవాలంటే మనకు అగ్రికల్చర్ కాలేజ్ మన దగ్గర ఉంటే మన వ్యవసాయం ఎట్లా పండియాలన్నా కూడా రైతులకు ఒక మంచి అవగాహన వస్తుంది. కాబట్టి కొడంగల్ అన్నది ఇప్పుడు రోడ్లు పడిపోతే ఇరవై నిమిషాలతో మనకు పెద్ద దూరం కాదు, ఇరవై నిమిషాల కొడంగల్ ఉంటాం. కాబట్టి ఈ అగ్రికల్చర్ రావడం మనకు మంచిగా అయింది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ కూడా వచ్చేసింది మనకు, ఇది కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా ఏంటంటే రాష్ట్ర స్థాయిలో పరీక్ష ఉంటుంది. ఎవరో అనుకోవద్దు ఇది కొడంగల్లోకి సీట్లు ఇస్తారు, పరిగోళ్ళకి ఇయ్యరు, లేకపోతే ఇంకోటి అని. రాష్ట్ర స్థాయిలో ఎవరికి మెరిట్ ఉంటే వాళ్ళకి ఎక్కడంటే అక్కడ సీట్ వస్తుంది. కాబట్టి ఇది ఎవరికైనా సరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది రావడం మూలంగా మన ప్రాంతంలో కూడా ఆ ప్రొఫెసర్లను తీసుకొచ్చి భూములను చూపించి మంచి పంటలు పండించడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం అని కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీకి అనుబంధంగా మన నియోజకవర్గంలో పరిగి మండలంలో పెట్టాలని నేను భూమి కేటాయింపు గురించి ప్రయత్నం చేస్తున్నా. తొందరలోనే భూమి దొరకంగానే వాళ్ళకు ఒక యాభై ఎకరాల భూమి కావాలి. వ్యవసాయ కళాశాలకు అనుబంధంగా ఇక్కడ ఒక వాళ్ళు రైతులకు అడ్వైజ్ చేయడానికి వాళ్ళ క్వార్టర్స్, వాళ్ళ ఆఫీస్ అంతా ఎస్టాబ్లిష్ చేస్తామంటున్నారు. దానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా దాని విషయం లోపల జానయ్య అని వైస్ ఛాన్సలర్తో మాట్లాడిన అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆయన లెటర్ కూడా పంపించింది నాకు. తొందరలోనే దానికి సంబంధించిన భూమి ఇప్పించేసి ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ కౌంటర్ కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీది ఇక్కడ పెట్టిస్తాం పరిగి లోపల. అదేవిధంగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా సరే కూడా మనము ఓ నిలబడేటట్టుకు సర్పంచ్ ఎంపీటీసీలలో ఏమైనా ఉన్నారా మనోళ్ళు? ఇంకా ఏమైనా ఉంటే కేక్ గిట్ట కట్ చేపిస్తాం.
మస్తు మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు.
ఇక ఛాన్స్ దొరికింది వీళ్ళకు, అదే వెరీ గుడ్, సంతోషం. అదే అదేవిధంగా ప్రజాపాలనకు సంబంధించినటువంటి విజయోత్సవాలను డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మనం ఈ యొక్క రెండు సంవత్సరాలు పూర్తయినందుకు తొమ్మిదవ తారీఖు వరకు ప్రజాపాలన దినోత్సవ విజయోత్సవాన్ని ప్రతి గ్రామంలో కూడా ప్రతి పట్టణంలో కూడా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ ప్రజాపాలనలో మీరే చూసిర్రు, మేము ప్రభుత్వంలోకి రాకముందు మేమైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఆ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఏదైతే చెప్పినామో అది తూచ తప్పకుండా ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు తీసుకున్నాం. ఊర్లలో ప్రతి ఊర్లో కూడా కౌంటర్ ఏర్పాటు చేసి మీకు ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఏం కావాలో రాసియండి అని చెప్పి వాళ్ళ దగ్గర దరఖాస్తులు ప్రింట్ చేసిన దరఖాస్తులు ఇచ్చి తీసుకున్నాం. తీసుకొని దాని ప్రకారం వాళ్ళకందరూ కూడా ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇంటికి కరెంటు ఉచితంగా ఇచ్చినాం, ఏదైతే గ్యారంటీలు ఇస్తామని చెప్పినామో అవన్నీ కూడా ఇచ్చినాము. ఈ రెండు సంవత్సరాల్లో అందరికీ కూడా ఇచ్చినాం. ఇచ్చి ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్తున్నాయి కూడా రోడ్లకు టెండర్లు కూడా ఇవన్నీ కూడా పిలుస్తున్నాం, వెంటనే పిలుస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజాపాలన మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నందుకు ప్రజలందరూ కూడా పండుగలు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వచ్చే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల లోపల వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా కోరుతున్నాను. ప్రతి పల్లెలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ప్రతి మండలం కూడా ఎంపీపీ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ ఉండాలి. ప్రతి జిల్లా పరిషత్లో కూడా మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ కూడా మన వాళ్ళే ఉండాలి. ఆ విధంగా వ్యూహరచన చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గాన్ని కూడా మన జాతీయ స్థాయి నాయకులు వచ్చి అక్కడ ఎట్లా ఉంది పార్టీ పటిష్టం ఎట్లా చేయాలన్నది చాలా దేశంలో ఏ పార్టీలో కూడా గతంలో జరగని విధంగా మేము ఈ కార్యక్రమాలను చేస్తున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే బీసీ సంఘాల తరఫున ఒక పిలుపును ఏదైతే ఇచ్చిండ్రో ఆ సంఘాల పిలుపుకు వాళ్ళు వివిధ రాజకీయ పక్షాల దగ్గరికి వెళ్ళి మీ మద్దతు కూడా మాకు ఇవ్వాలి అని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదిస్తే వెంటనే తను మారు మాట్లాడకుండా వెంటనే మా కాంగ్రెస్ పార్టీ మద్దతు మీకు ఉంటది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ లోపల అంతటా కూడా పాల్గొనాలి. బీసీ సంఘ సంఘాల తరఫున ఏదైతే ఐక్య కార్యాచరణ చేసి వాళ్ళు కార్యక్రమం తీసుకొని రేపు బంద్కు పిలిపించారో దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ, మన దేశంలో గతంలో కూడా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్లు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు బీసీలకు కూడా రిజర్వేషన్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. చాలామంది కొంతమంది ఏమంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్లస్ ఇంకా అందరికి కూడా తెలుసు ఈ జీవోలు చెల్లవని, ఈ జీవోలు తెలిసి కూడా ఈ విధంగా చేసిరని కాంగ్రెస్ పార్టీని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏ ఉద్యమం జరగాలన్నా, మన దేశానికి స్వాతంత్రం వచ్చినా, తెలంగాణ రాష్ట్రం వచ్చినా అది ఒక్క రోజులో ఒక్క రోజులో అయిన పని కాదు. గతంలో కూడా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ ప్రజాసమితి అని పార్టీ పెట్టి తెలంగాణ ప్రజాసమితిలో కూడా తెలంగాణ అభ్యర్థులు నిలబెట్టి కూడా గెలిపించుకున్నాడు. కానీ గెలిపించుకున్నామంత మాత్రాన అప్పటిదే రాలేదు, టైం పట్టింది దానికి. అదేవిధంగా మా మందకృష్ణ మాదిగ గారు కూడా ఎస్సీ వర్గీకరణ గురించి సుదీర్ఘకాలం ఇరవై సంవత్సరాలు కొట్లాడిండు ఆయన. కొట్లాడితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది ఫైనల్గా. వచ్చిన తర్వాత మొట్టమొదటి ఇంప్లిమెంట్ చేసింది మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కూడా మాకు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే తెలంగాణనే రోల్ మోడల్ మన భారతదేశానికి అని చెప్తున్నారు. మరి రోల్ మోడల్ చేయాలంటే మనం ప్రాథమికంగా అన్ని పక్షాల మద్దతు కూడగట్టాలన్న ఉద్దేశంతోనే మన రేవంత్ రెడ్డి గారు దీన్ని చట్టసభలో పెట్టిండు. మరి మీరు ఏం చెప్తారు చెప్పండి అని బీజేపీలను బీఆర్ఎస్ వాళ్ళని అడిగితే మద్దతు తెలిపారు. మనకు ఈ చట్టం ఏదైతే మనం చేస్తున్నామో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ కు మద్దతు తెలిపారు వాళ్ళు. ఆ మద్దతు తెలిపిన దానికి కట్టుబడి రేపు కోర్టులో కావచ్చు, కేంద్రంలో పార్లమెంట్లో కావచ్చు సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాం. మీరందరూ గమనించారు, వాళ్ళు ఎక్కడ కూడా కోర్టులలో ఇంప్లీడ్ కాలే. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంప్లీడ్ అయినాం. మా మంత్రులు పోయినారు, హైకోర్టుకు పోయారు, ఢిల్లీకి పోయినారు, ముఖ్యమంత్రి పోయిండు, న్యాయవాదులతో సంప్రదించిండు, మా ఎంపీలు ఆర్గ్యూ చేసారు.
జూమ్ మీటింగ్ లోపల ఆర్గ్యుమెంట్ చేసారు మన హైకోర్టుకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మీరు గమనించారు. మరి వాళ్ళు కూడా ఆ విధంగా చేయాలి కదా. మరి ఆ విషయం లోపల మా నాయకులు కొడుతుంది ఏంటంటే మీరు స్పష్టంగా మాట్లాడాలా, ఈ విషయం అనేది చెప్పాలా ప్రజలకు. ఏంటంటే మీరు కూడా ఆ విధంగా చేయండి. బీజేపీ వాళ్ళు కూడా చట్టసభ లోపల వాళ్ళ కేంద్రంలో వాళ్ళు ఉన్నారు. మా గవర్నమెంట్ గిట్ట బీజేపీలో కేంద్రంలో వస్తే తక్కువ చేసేస్తాం, అర్థం కదా. సో మీరున్నారు కాబట్టి మీరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు బాల్ వాళ్ళ కోర్టులో ఉంది, మా కోర్టులో లేదు. అప్పటి వరకు మేము ఏం చేయాలి, ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తాం. ఇంకా కోర్టులు ఏ విధంగా చెప్పినాయో ఆ విధంగా మేము శిరసావహిస్తూ ముందుకు పోతూ మా అల్టిమేట్ లక్ష్యం మా రాహుల్ గాంధీ గారి ఆలోచన విధాన్ని అమలు పరిచే కార్యక్రమంలో మేమంతా కూడా దీని విషయం లోపల పనిచేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ రేపటి బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఇది అది సపరేట్ రాయండి, ఇది సపరేట్ రాయండి. ఓకే.